Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2024 ప్రభుత్వం కొత్త ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక హాస్టల్లో సీసీటీవీలో లేదంటే సీక్రెట్ కెమెరాలు ఏవో పెట్టి వీడియోలు ఇవన్నీ తీసి చేశారు అన్నటువంటి ఒక కేసు వచ్చింది. ఆరోపణలు చాలా గట్టిగా చేశారు. పోలీసులు ఇవి తీసుకెళ్ళిపోయారు ఇది అని చెప్పని. సరే, దాని తర్వాత ఫోరెన్సిక్ వాళ్ళు మొత్తం అంతా కూడా జల్లెడ పట్టి అక్కడ కెమెరాలు లాంటివి ఏమీ లేవు అని చెప్పి తేల్చారు. అక్కడ కథ అయింది. కానీ అటువంటి ఘటనే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ జరుగుతుందో, ఎలా జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. Because ఈ విషయం చూసిన తర్వాత జర్నలిస్టులు అనేటువంటి ఒక పేరు ఏదైనా వేసుకొని మీ ఇంటికి ఎవరన్నా వస్తున్నారు అంటే మాత్రం దయచేసి జాగ్రత్త పడండి. కేవలం జర్నలిస్టులనే కాదు, ఎవరైనా సరే ఈ కరెంట్ హోల్డర్స్ ఏవైతే ఉంటాయో, మన బల్బ్ హోల్డర్స్ ఏవైతే ఉంటాయో ఆ బల్బ్ హోల్డర్స్ మీ ఇంట్లో ఒకవేళ మీరు ఏమైనా ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటే షాప్కి వెళ్ళి మీ అంతటా మీరే పరీక్షించి కొనుక్కొని ఇంటికి వచ్చిన తర్వాత మీకు చేతనైతే అవసరమైతే నేర్చుకునైనా సరే ఫిక్స్ చేసుకోండి తప్ప, అంటే ఈ మాట అంటే చాలామంది కోపం రావచ్చు, మా పొట్ట కొడతావా ఎలక్ట్రీషియన్లది అనే మాట వాళ్ళకి రావచ్చు. చెయ్యనటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇలాంటి పనులు చేయని వాళ్ళకి. బట్ చేసేటువంటి వాళ్ళకి మాత్రమే ఇది ఖచ్చితంగా ఒక రాంగ్ అని చెప్పచ్చు, అందులో ఇబ్బంది లేదు. బెంగళూరులో బెళగావిలో జరిగినటువంటిది, కర్ణాటకలో బెళగావిలో జరిగినటువంటి ఒక షాకింగ్ ఘటన తెలిస్తే మీరందరూ కూడా షాక్ అవుతారు, భయపడతారు. ముఖ్యంగా ఇది భయపెట్టేటువంటిది కాదండి, మీకు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేసి జాగ్రత్త పడమని చెప్పడం మాత్రమే తప్ప ఇందులో వేరే ఉద్దేశం ఏది లేదు. కొంతమంది సులువుగా డబ్బులు సంపాదించేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టినటువంటి వాళ్ళలో ఒక మహిళా అధికారి బెడ్రూమ్లో కెమెరాలు పెట్టేశారు సీక్రెట్గా. తర్వాత బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. మొత్తం ప్లాన్ అంతా ఫెయిల్ అయ్యి అడ్డంగా దొరికిపోయారు. కర్ణాటక బెల్గావి టౌన్ ఫేక్ జర్నలిస్టుల ముసుగులో మహిళా అధికారిని బెడ్రూమ్లో దృశ్యాలు సీక్రెట్గా చిత్రీకరించి వాటిని ఆవిడకు చూపించి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. ముగ్గురిని కూడా బెళగావి పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకళ్ళు సమాచార హక్కు చట్టం కార్యకర్త కూడా తగలబడ్డాడు దాంట్లో. అరెస్ట్ అయినటువంటి నిందితుల పేర్లు గోకాక్కి చెందినటువంటి సమీర్ నిస్సార్ అహ్మద్ షేక్, అబ్దుల్ రషీద్ మకందర్, మహమ్మద్ బాలకుండ్రి. మహిళా అధికారి ఇంట్లో లేని సమయంలో ఇంటి తాళం చెవిని పక్కన పెట్టే విషయాన్ని పొరుగు వాళ్ళ ద్వారా తెలుసుకొని ఆ ముగ్గురు వ్యక్తులు రహస్యంగా బల్బు హోల్డర్లో సీక్రెట్ కెమెరాలు అమర్చి లోపల పెట్టేశారు. మొత్తం ఈ వీడియోలు తీసుకొని 50 లక్షలు చెల్లించాలని చెప్పి బ్లాక్మెయిల్కి దిగారు. ఇది అక్కడ జరిగినటువంటిది. పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. 64 GB pen డ్రైవ్లు, తర్వాత ఫోన్లు, 6 స్పై కెమెరాలు, OTG పరికరాలు, మెమరీ కార్డ్స్, అలాగే ఇన్నోవా కారు, వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకుని పంపించారు. ఇందులో పని మనిషి కూడా కీలక పాత్ర పోషించిందిట. అధికారి కిటికీ దగ్గర తాళం చెవి ఉంచుతారు అని పని మనిషికి మాత్రమే తెలుసు. నిందితులకు ఆమె సమాచారం ఇచ్చింది. ఇప్పుడు అసలైనటువంటి ప్రశ్న, ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మాలి?
ఇలా జరుగుతూ ఉంటే ఇది ఒకటి కదా, ఇది బెళగావిలో జరిగింది కదా. ఇప్పుడు ఇంకొక షాకింగ్ ఘటన మీకు చెప్తే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి అండి ఇది. చాలా అంటే చాలా. సేమ్ బెంగళూరులో ఇది, అది కర్ణాటక బెళగావిలో జరిగింది, ఇది బెంగళూరులో జరిగినటువంటిది. కూతురి కోరిక మేరకు తండ్రి ఒక ఫోన్ కొనిచ్చాడు. డాడీ డాడీ ఫోన్ కావాలి daddy, please daddy please daddy అంటే ఫోన్లే పాపం కదా అని చెప్పి ఫోన్ కొనిచ్చాడు. ఫోన్ కొనిస్తే కూతురు ఏం చేయాలి? సరదాగా ఏ టిక్టాకో రీల్సో చేసుకుని తగలడాలి, పని పాట లేకపోతే. లేదు చదువుకుంటోంది చక్కగా అంటే దానికి తగ్గట్టుగా ఫోన్ యూజ్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవచ్చు, వాట్సాప్ చాట్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, పర్వాలేదు. యూట్యూబ్ ఆన్ చేసుకుని సినిమాలు చూడమనండి, పోయేది లేదు. కానీ చేసినటువంటి ఆ దరిద్ర పని ఏంటో తెలుసా? తల్లివి ప్రైవేట్ వీడియోలు తీసి ప్రియుడికి పంపించింది. సొంత తల్లివి ఫోటోలు వీడియోలు తీసి ప్రియుడికి పంపించింది. ఆ విషయం తల్లికి తెలిసేసరికి పారిపోయి వెళ్ళి వాడిని పెళ్లి చేసుకుంది. వాడు అడిగట్ట, మీ అమ్మ ఫోటోలు పంపించని అడిగట్ట, ఇది పంపించిందిట. ఇప్పుడు చెప్పండి అసలు ఎవరిని నమ్మాలి, ఏం చేయాలి అంటే వ్యవస్థ ఎలా పాడైపోతుంది సమాజం అనే దానికి ఇవి ఒక చిన్నపాటి ఎగ్జాంపుల్స్ అంతే, చిన్నపాటి ఎగ్జాంపుల్స్, అంతకుమించి ఏం లేదు చెప్పడానికి కూడా. అండ్ నేను ఇంకొక వార్త కూడా చూశాను నేను. దాదాపుగా 90% మంది నిరుద్యోగ యువకులు యువతులు ఎవరైతే ఉన్నారో 90% మంది ఆర్సీ అని చెప్పి తిరుగుతున్నారట. వాళ్ళకి క్వాలిఫికేషన్ లేదు, చదువు వంటబట్టలేదు, పని లేదు, ఖాళీగా ఉన్నారు. Rice pullers, rice pullers అమ్ముతాము. తర్వాత మనకి చార్మినార్ దగ్గరికి వెళ్తే శ్రీరామ మాడలని చెప్పి కాయిన్స్ దొరుకుతాయి. అఫ్కోర్స్ అవి పురాతన కాలం నాటివి ఏమీ కాదు, కొత్తగా తయారు చేసి వాటిని పాతలా కనిపించేటువంటి విధంగా చేస్తున్నారు. అవే అమ్ముతారు మనకి. మనమేమో తెలియక, కొత్త వాళ్ళు ఎవరైనా అయితే తెలియక అమ్మో ఇది అప్పటిదా, తానీషా సమయంలోదా ఇదా అని చెప్పని ఆ రామ మాడలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు చెప్పినటువంటి రేటు కొనుక్కొని. పాత నోట్లు అంటే ఓకే కొన్ని, కానీ ఈ కాయిన్స్కి సో ఇలాంటివి ఆ రైస్ పుల్లర్స్ అని లేదంటే ఇలాంటి కాయిన్లని ఇవన్నీ అమ్ముకు తిరుగుతున్నారు. ఇది ఇంకొక రకమైనటువంటి సమస్య సమాజంలో. మళ్ళీ ఇందులోనే ఇంకొంతమంది ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారు. ప్రైవేట్ వీడియోలు తీయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇవి జరుగుతున్నటువంటిది. సో ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి? ఈ మూడు ఘటనలు మీ ముందు ఉంచాను. ఈ మూడింటిని సరే పోలీసులు పట్టుకున్నారు, వాళ్ళని ఒక చోట అరెస్ట్ చేశారు. ఇక్కడ మైసూర్ రోడ్లో జరిగినటువంటి ఈ ఘటన ఇదంతా అయ్యింది. ప్రియుడు చేసిన దానికి ఇలా చేశానని వాట్సాప్లో పంపించాను ఇవన్నీ చెప్పింది. బాధితురాలు ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేశారు. ఇద్దరి ఫోన్లో సీజ్ చేశారు. ఇంటి నుంచి వెళ్ళిపోయి ఇచ్చిన తర్వాత బయటపడిన తర్వాత వెళ్ళి పెళ్లి చేసుకుంది అక్కడే. అదొకటి. ఇక జర్నలిస్టుల ముసుగులో ఇంటికి వెళ్ళి పని మనుషుల సహాయంతో ఇంట్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి అక్కడ చేసింది.
ఎవరిని ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు సమాజంలో? ఇప్పుడు మీరు చెప్పాలి, మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.